నమస్తే అండి, welcome back to new updates 9. నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రెండు భారీ శుభవార్తలు అయితే ప్రకటించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు విడుదల చేసేందుకు ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపుగా 5 లక్షల మంది రైతులకు ఈ డబ్బులను తమ ఖాతాలో జమ కాలేదు. ఇక ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి రెండో విడత డబ్బులకు సుమారుగా 50 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. దీంతో పాటుగానే ఏ రైతులకైతే తొలి విడతగా డబ్బులు జమ కాలేదో ఆ 5 లక్షల మంది రైతులకు కూడా రెండో విడత డబ్బులతో కలిపి మొత్తంగా ఒకేసారి జమ చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడతగా 7,000 రూపాయలు, అదేవిధంగా రెండో విడతగా 7,000 రూపాయలు, మొత్తంగా ఒకేసారి 14,000 రూపాయలు కౌలు రైతుల ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలు అనేవి రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఇచ్చినటువంటి ఏకైక పథకాలు. మరి ఈ పథకం ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఏడాదికి రైతుల ఖాతాలోకి 20,000 జమ చేస్తారు. ఇక ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా 7,000 రూపాయలు, రెండో విడతగా 7,000 రూపాయలు, ఇక మూడో విడతగా 6,000 రూపాయలు జమ చేస్తారు. ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు 7,000 రూపాయలు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. మరి దీనికి సంబంధించి పీఎం కిసాన్ 21వ విడతగా 2,000 రూపాయలు ముందుగా విడుదల చేస్తున్నట్లు, దాని అనంతరం అన్నదాత సుఖీభవ రెండో విడతగా 5,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించినట్టు డేట్లు కూడా ఖరారు చేయడం జరిగిందండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడతగా 7,000 రూపాయలను దాదాపుగా 47 లక్షల మంది రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారు? ఇక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి? ఇక కౌలు రైతులకు వేసేటువంటి రెండు విడతల డబ్బులు 14,000 రూపాయలు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకాలపైన ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడతగా మరోసారి 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ 7,000 రూపాయలు మీ ఖాతాలోకి రావాలంటే మనం చేయాల్సిన కొన్ని పనులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపుగా 60 లక్షల మంది పైగానే రైతులు ఉంటే ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేసి నిజమైన రైతులకు మాత్రమే ఈ సహాయం అందించడం జరిగింది. అంటే పంట పెట్టుబడి సహాయాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో భాగంగా చాలామంది రైతులకు భూమి ఉన్నా కూడా డబ్బులు అనేది తమ ఖాతాలో జమ కాలేదు. ఇక్కడ రైతులకు భూమి ఉన్నా కానీ డబ్బులు అనేది తమ ఖాతాలో ఎందుకు జమ కాలేదు అనే విషయం చూసుకున్నట్లయితే కనుక రైతులకు భూమి అనేది ఆన్లైన్ కాలేదు. అంటే రైతుల యొక్క భూమి ఖాతా నెంబర్ అనేది ఆధార్ నెంబర్కి లింక్ అవ్వాలి. ఈ విధంగా ఆధార్ నెంబర్ లింక్ అయినట్లయితే కనుక ప్రభుత్వం యొక్క వెబ్లాండ్లో వీరి యొక్క వివరాలు అనేవి కనిపిస్తాయి. ఈ విధంగా తొలి విడతగా 7,000 రూపాయలు విడుదల చేసినప్పుడు దాదాపుగా 5,50,000 మంది రైతులకు పైగానే ఈ యొక్క భూమి వివరాలు అనేవి ఆన్లైన్ అనేది కాలేదు. ఏ రైతులకైతే భూమి ఉండి కూడా తమ ఖాతాలో డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి రెండో విడత డబ్బులతో పాటుగా ముందు విడత డబ్బులు కూడా కలిపి వేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దీనిలో భాగంగానే రైతులకు వారి యొక్క భూమిని ప్రభుత్వమే సొంతంగా ఉచితంగా రైతుల మీద భారం పడకుండా దాదాపు 5,50,000 మంది రైతుల యొక్క భూముల వివరాలను ప్రభుత్వమే ఆన్లైన్ అయితే చేయడం జరిగిందండి. మరి వీరందరికీ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా 7,000 రూపాయలు, అదేవిధంగా ముందు విడతగా 7,000 రూపాయలు, మొత్తంగా 14,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకైతే తొలి విడతగా 7,000 రూపాయలు జమ కాలేదో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించి ఎవరైనా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే వారందరినీ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం వేరు, పీఎం కిసాన్ పథకం వేరు. ఈ రెండు కూడా రెండు వేరు వేరు పథకాలండి. ఒకటి కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నది, రెండవది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి ఒకసారి, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి ఒకసారి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం మీ అర్హతలు పరిశీలించి ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను డీబీటీ రూపంలో నేరుగా మీ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేపట్టిందండి. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ప్రతిసారి కూడా డబ్బులను విడుదల చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వెరిఫికేషన్ అయితే చేపడతాయి. ప్రస్తుతం ఈ పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు కాబట్టి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వెరిఫికేషన్ అయితే చేపట్టాయండి. ఇక కేంద్ర ప్రభుత్వం చేపట్టేటువంటి వెరిఫికేషన్ ద్వారా దాదాపుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది రైతులు అనర్హులు ఉన్నట్లు గుర్తించారు. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేపట్టబోతుందండి. ఇక దీనిలో కూడా మీరు అనర్హులు అని వచ్చినట్లయితే కనుక రెండో విడతకు విడుదల చేసినటువంటి 7,000 రూపాయలతో పాటుగా ముందు విడతగా విడుదల చేసినటువంటి 7,000 రూపాయలు మొత్తంగా 14,000 రూపాయలు అయితే నష్టపోవాల్సి ఉంటుంది. మరి ఇలా కాకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసే ముందు ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది రైతు భరోసా కేంద్రాలు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. రైతులు ఖచ్చితంగా రెండు అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇక రైతులు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీ ఫోన్లోంచి కూడా చెక్ చేసుకోవచ్చండి. గూగుల్లోకి వెళ్ళి annadata sukhibhava.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నౌ your status అనే ఆప్షన్ ఉంటుందండి. ఆ స్టేటస్ పైన అయితే క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే కింద క్యాప్చా ఎంటర్ చేయమని అడుగుతుందండి. క్యాప్చా ఎంటర్ చేసిన వెంటనే మీకు అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీ ఫోన్లోంచి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగానే పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవచ్చు. ఈ విధంగానే గూగుల్లోకి వెళ్ళి pmkisan.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసిన వెంటనే అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అయితే ఉంటుందండి. అక్కడ క్లిక్ చేసి దాని మీద మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, అదేవిధంగా మీ పంచాయతీ పేరు కూడా ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు అర్హుల జాబితా మీరు చెక్ చేసుకున్నట్లయితే కనుక మీరు అర్హత పొందినట్లయితే పీఎం కిసాన్ పథకం ద్వారా 21వ విడతగా 2000 రూపాయలను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా 5000 రూపాయలను మీ ఖాతాలోకి అయితే జమ అవుతాయండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసినటువంటి 5000 రూపాయలు అనేది కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే విడుదల చేయడం జరిగిందండి. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతం అన్నదాత సుఖీభవ తొలి విడతగా 5000 రూపాయలను, అదేవిధంగా రెండో విడతగా 5000 రూపాయలు, రెండూ కలిపి ఒకేసారి 10,000 రూపాయలు అయితే కౌలు రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్, దాంతో పాటుగానే web landing, farmer ID card కూడా చేయించుకున్నట్లయితే మాత్రమే వారికి మాత్రమే ఈ యొక్క 10,000 రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవుతాయండి. ఇలా ఏ ఒక్క అర్హత మిస్ అయినా కూడా ఖచ్చితంగా 10,000 రూపాయలు అయితే నష్టపోవాల్సి ఉంటుందండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది ఒక కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా పరిగణించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారండి. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం ద్వారా ఒకరికి మాత్రమే లబ్ధి పొందుతారు. ఇప్పటి వరకు దాదాపుగా 46.64 లక్షల మంది రైతులను ఈ పథకానికి అర్హులుగా అయితే గుర్తించారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉంటారో వారందరూ కూడా రెండు విడతల డబ్బులు ఒకేసారి 10,000 రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్తో పాటుగా గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎవరికైతే ఈ గుర్తింపు కార్డు ఫార్మర్ ఐడి ఉంటుందో వారికి మాత్రమే ఈ 10,000 రూపాయలు అనేది తమ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 5.9 లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. మరి ఈ కౌలు రైతులు గుర్తింపు కార్డు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు రైతుల గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి పథకం అనేది వర్తించదండి. అటు అన్నదాత సుఖీభవ పథకం కానీ ఇటు పీఎం కిసాన్ పథకం కానీ వర్తించదు. అదేవిధంగా ఎవరికైతే 10 ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇంకా ఎవరైతే నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ అనేది తీసుకుంటారో, అటు రిటైర్డ్ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, రిటైర్డ్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి 5.44 లక్షల మంది రైతులు అర్హులైనప్పటికీ కూడా వారి ఖాతాలో డబ్బులైతే జమ కావడం లేదండి. దీనికి ప్రధానంగా 3 కారణాలు అయితే ఉన్నాయండి. ఇందులో మొదటిదిగా తప్పు ఆధార్ మ్యాపింగ్ కావడం, రెండవదిగా ఒకటి కంటే ఎక్కువ మంది పట్టాదారులకు ఆధార్ మ్యాపింగ్ అవ్వడం, ఇక మూడవదిగా అసలు పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ కాకపోవడం. దీంతో ఆయా రికార్డులను సరిచేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం లేదు. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలోనే రైతుల పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ సీడింగుపై సేవా ఛార్జీ మినహాయింపిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ సీడింగ్పై ఎటువంటి డబ్బులు అయితే కట్టనవసరం లేదండి. ఫ్రీగా మీకు ఆధార్ సీడింగ్ అని చేస్తారండి. ఆయా రైతుల యొక్క రికార్డులను సవరించిన అనంతరం వీరందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో అయితే చేర్చడం జరుగుతుందండి. దీంతో పథకం లబ్ధి పొందేందుకు అవకాశం అయితే కలుగుతుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. పీఎం కిసాన్ యోజన కింద ఏటా అందించే 6000 రూపాయలకు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయలు అయితే అందిస్తున్నారండి. ఇక దీనిలో భాగంగానే పీఎం కిసాన్ 21వ విడతగా 2,000 రూపాయలను, అన్నదాత సుఖీభవ రెండవ విడతగా 5,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి మొత్తంగా 7,000 రూపాయలు నవంబర్ 18వ తేదీన విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.